ఆమె బాగలేనప్పుడు మీకు ఐడియా, మీకు ఇక్కడ హాస్పిటల్లో తిరగడం ఇవన్నీ జరిగినప్పుడు మీరు ఉన్నారు అక్కడే?
లే, అక్కడ లే, హాస్పిటల్ ఆయన అక్కడనే చూపెట్టుకున్నాడు.
ఇక్కడ బాగలేదని మీకు ఎప్పుడు తెలిసింది అక్కడ?
వీడికి పోయిన తర్వాత మాకు అమ్మగారు బాగలేదు అని చెప్పిండు. సార్ ఈయనే ఉన్నాడు, ఆమె అక్కడనే ఉన్నది మద్రాస్ ట్రీట్మెంట్ అవుతుంది, చనిపోయింది.
మద్రాసులో. చనిపోయింది.
చనిపోయిన రోజే పోయిండు. పోయి ఆమె పేరు మీదనే బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది.
బసవతారకం హాస్పిటల్.
ఆమె ఉన్నప్పుడే భూమికి పూజ చేసినాం.
ఓకే, ఆమె ఉన్నప్పుడే.
ఆమె ఉన్నప్పుడే ఆడ వెంక సైడు మొత్తము ఇది చేసి పూజా కార్యక్రమం అయిపోయింది. అయిపోయినాక హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు ఆయన.
నార్మల్ హాస్పిటల్ పెడదాం అనుకున్నా.
హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు. కానీ మరి చనిపోయింది కదా, ఇక అదే క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టేసాడు.
ఓకే, ఈయన సీఎంగా ఉన్నప్పుడే ఆమె చనిపోయింది.
అది అసలు మాట. చనిపోయింది ఆమె.
ఓకే.
అంతేగా నా కోరిక ఉండే ఆయన ఇల్లు చూడాలి అని తీసుకెళ్తా లచ్చన్న అని అన్నాడు, మాట కూడా ఇచ్చిండు, కానీ తీసుకపోలే ఆయన.
ఆ తర్వాత లక్ష్మీ పార్వతి ఎన్ని రోజుల తర్వాత ఆమె ఎంటర్ అయింది ఎన్టీఆర్ గారి దగ్గరికి?
ఆమె ఆడికెళ్ళి ఇక మేము హ్యాబిట్స్లో ఉంటలేము ఇక. నాచారం మన కొద్ది రోజులు నాచారంలో ఉన్నాం. ఆడికెళ్ళి హ్యాబిట్స్ ఇది రోడ్ నెంబర్ 13కి వచ్చినాం. అస్సలు ఇల్లు అది చిన్న కూతురు కోసం కొన్నాడు.
ఓకే, ఉమామహేశ్వరి గారి కోసం.
ఉమ్మమ్మ కోసం కొన్నాడు. అప్పుడే అమెరికాకు ఫోన్ చేసి మాట్లాడిండు, అమ్మా నీకోసం ఇల్లు కొన్నామ్మా, మీరు వచ్చే మటుకు ఇంట్లో ఉంటా, మీరు వచ్చిన తర్వాత మీకు ఇల్లు ఇచ్చేసి నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతాను అన్నాడు అని చెప్పేసిండు. ఫోన్లో మాట్లాడిండు, బయటకు వచ్చిండు. ఎలా ఉంది లచ్చన్న ఇల్లు అన్నాడు. మీరు ఏడేమి ఉంటారు సార్, ఇది మీరు ఉండే ఇల్లా సార్ ఇది?
రోడ్ నెంబర్ 13లో.
అంటే నీ ఇల్లు దీనికన్నా పెద్దదా? దీనికన్నా నా చిన్నది సార్ ఇల్లు, నాది ఇంకా చిన్న రూమ్లు, నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఉండను, నేను ఉంటా. ఉమ్మమ్మ వచ్చినాక ఉమ్మమ్మకి ఇచ్చేసి వేరే చూసుకుంటాను నేను.
వెళ్ళిపోతా.
సరే సార్ అని ఆయన ఫోన్లో మాట్లాడగా నేను విన్నా. ఉమ్మమ్మ వచ్చినాక మీరు ఉండండి నాన్న, నేను అక్కడనే ఉంటాను, నేను హ్యాబిట్స్లోనే ఉంటాను, నేను తర్వాత మీరు ఇక్కడనే ఉండండి అంటే ఇక ఆయన అక్కడనే ఉన్నాడు.
అక్కడ ఉన్నప్పుడే ఈమె ఇంటర్ అయింది అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి.
లక్ష్మీపార్వతి. బుర్ర కథనా జీవిత చరిత్ర ఏమో రాస్తా,
అది తర్వాత మాట, బుర్రకథ చెప్పనీకి.
బుర్ర కథ అంటే ఇట్లా చెప్తుంటారు అక్కడక్కడ వేషాలు వేసి.
మన ఇది DD1 news
DD1 news
అందులో
అవకాశం ఇప్పిమన్నట్టుంది.
అవకాశం ఇప్పిండ్రి నాకు.
ఓకే ఓకే, లక్ష్మీపార్వతి అలా భర్త ఇద్దరు వచ్చినారు.
భార్యాభర్తలు ఇద్దరు వచ్చిర్రు. ఇద్దరు వచ్చిర్రు, వచ్చి మాకు అవకాశం ఇస్తారు సార్. దానికి రికమెండ్ ఎవరు చేసిర్రు? ఆ హెల్త్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ ఆయన రికమెండ్ చేసిండు.
కోడెల శివప్రసాదా? రైట్.
చేస్తేనే వీళ్లకు ఆ ఈటీవీలో ప్రోగ్రామ్ ఇచ్చిర్రు, DD1 programme.
అదే DD1లో. Okay,
అయితే ఆ ప్రోగ్రామ్ చెప్తే వాళ్ళకు 15,000 20,000 ఇస్తుండే అప్పట్లో.
అప్పట్లో పెద్ద అమౌంట్ అది.
అది అమౌంట్ వాళ్ళు బతుకుతుంటారు కంటే సరే బతకండి అని ఆయన రికమెండ్కు సీఎం ఓకే చెప్పి ఇచ్చేసిండు.
ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చినారు,
అట్లా ఇదైపోయింది, పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది.
ఆ పరిచయం తర్వాత ఎలక్షన్ మూమెంటు, ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి.
మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లో వీళ్ళకు ఇద్దరికి అరే వీళ్ళు ఉన్నారని వాళ్ళని పిలిచిండు. పిలిచి మీరు నా విషయంలో కొన్ని బుర్రకథగా చెప్పుర్రి అని ఆ స్కీమ్ అంతా రాసిస్తాడు ఆయన.
ప్రజలకు ఉద్దేశించి చెప్పండి.
ప్రజలకి అది రాసి ఇచ్చింది, అది చదవాలి, బుర్రకథలో చెప్పాలి. సార్ది ఇక్కడ మీటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంకా ముంగట పోయి చెప్పాలి.
చెప్తుండాల. వాళ్ళ మీటింగ్ చెప్పగానే సార్ వస్తాడు,
సార్ వస్తాడు, మళ్ళీ వేరే దానికి వెళ్ళిపోవాలి.
వేరే దగ్గరికి వెళ్ళిపోవాలా. రైట్.
అట్లా కాన్సెన్స్లో 7 కాన్సెన్స్లు, ఒక్క ఎమ్మెల్యే సీటుకు 7 కాన్సెన్స్లు ఉంటాయి.
ఎంపీకి, ఎమ్మెల్యేకేనా?
ఎమ్మెల్యేకి 7 కాన్సెన్స్లు ఉంటాయి. ఆ 7 కాన్సెన్స్లలో వీళ్ళు మీటింగ్ పెట్టాలి. తర్వాత 7 కాన్సెన్స్లకు ఒక్క ఎంపీ.
అదే అంటున్నా.
అయితే ఎమ్మెల్యే 7 కాన్సెన్స్లు ఉంటాయి, ఒక ఎంపీ.
అవును, ఏక ఎంపీ
అట్లా వీళ్ళు ఇక తిరుగుతూనే ఉంటే అట్లనే కంప్లీట్ పరిచయం అయిపోయింది.
తిరుగుతుండే ఇంకా.
ఆయన నిడిచేసింది, ఈయనను పట్టుకున్నది.
ఎట్లా పట్టుకుంది?
ఇక ఇంతే, రోజు రావడము రోడ్ నెంబర్ 13 పైన ఆమెను పెట్టిండు.
రోజు రావడం. 13లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి,
రూముకి ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంటు,
లక్ష్మీపార్వతికి.
ఆమె కూడా ఉంటుంటే. ఇక మేము 7 గంటల మటుకు ఉంటుంటాం. 7 గంటలకు వెళ్ళిపోతుంటుంటే, 7 గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే, కిందికి వస్తుంటే లోపల ఉంటుండే.
కిందికి.
అట్లా అట్లా ఇక ఈమె కంటిన్యూ అయిపోయింది,
క్లోజ్ అయిపోయింది ఎన్టీఆర్ గారికి.
క్లోజ్గా అయిపోయింది. ఇక పిల్లలకు తెలిసింది, పిల్లలు మొత్తం అందరూ అటాక్ చేసేసారు.
ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి కొట్టిర్రు ఈమెను, కొట్టిర్రు చేసిర్రు.
ఎవరిని? లక్ష్మీపార్వతిని.
ఇక ఈయన ఏమంటలేడు, కామ్గా ఉంటున్నాడు,
చూస్తూ గమ్మునున్నాడు.
కామ్గా ఉన్నాడు. ఇక మొండివాడు ఏమంటే ఇక అట్లా గమ్మునుకున్నారు. ఇక
ఎక్కువ ఎవరు కొట్టింది ఎక్కువ?
అంత పిల్లలందరూ కొట్టిర్రబ్బా, అందరూ,
బాలకృష్ణ, హరికృష్ణ, పురంధరేశ్వరి,
లోకమ్మ మద్రాసులో ఉంటుంది, లోకమ్మ బాగా కొట్టింది.
లోకేశ్వరి గారు.
మళ్ళా పులేంజేశ్వరమ్మ బాగా కొట్టేసి.
బాగా కొట్టింది. వాళ్ళ నాన్నగారిని తిట్టినారా ఏంది డాడీ?
నాన్నని ఒక్క మాటలే, ఆయన తలకాయ వేసుకుని కింద నిలబడ్డాడు అంతే, కుర్చీ మీద కూర్చుంటూ ఇట్లనే. ఇక కొట్టేది వాళ్ళు ఇక మొండోడు పోనీ అని వదులుకున్నారు అంతే. ఇక అట్లా కంటిన్యూ అయిపోయింది ఆమె.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆమె పెళ్లి చేసుకుంది కదా లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారిని,
పెళ్ళి ఎట చేసుకుండప్పా,
తిరుపతిలో చేసుకున్నాడు పెళ్లి.
ఈయన నోరుతో చెప్పిండు అంతే, పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు అంతే, ఓకే అన్నారు అంతే.
అంతే.
పెళ్ళి అంటే ఎట్లా పెళ్ళి కావాలి,
అంటే బహిరంగంగా ఆయన దాచుకోకుండా ఇట్లా గుసగుసలు అవన్నీ కాకుండా బహిరంగంగా నేను ఈమెతో జీవించాలనుకుంటున్నాను తిరుపతిలో ఒక అంతే.
అలోన్ చేసేసిండు అంతే అంతే.
అంటే పద్ధతి ప్రకారం చేసుకోకపోయినా అందరికి మాత్రం చెప్పేసి నేను ఈమెతో ఉంటున్నా అని చెప్పేసి.
అందరికి చెప్పిండు కదా అంతే అంతే.
కానీ ఆ టైంలో మీరు గొడవ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనది ఎట్లా ఉండే అప్పుడు? ఆయన ఏ విధంగా రెస్పాండ్ అయ్యిండు?
చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే, చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే. పిల్లలంతా ఒకటే, పిల్లలంతా ఒక కూడా ఫైట్ చేసిర్రే మాకు. ఇక తర్వాత సరే బాబా ఆమెను లోపల పెట్టుకోర్రి, మీరు బయటికి రావద్దు అని ఒక వారం రోజులు ఎవ్వరు రాలే. తర్వాత ఇక అందరూ ఒక్కొక్కరు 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 వస్తూ ఉండిపోయిండ్రు.
ఇంకా తర్వాత ఆమె ఎప్పటి నుంచి ఈ రాజకీయంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది?
ఇక ఆమె అప్పుడు Chandrababu revenue minister, finance minister రెండు ఆయన చూస్తుండే.
తెలుగుదేశం గవర్నమెంట్లో
వారు
మధ్యలో పోయినట్టుంది ఒకసారి గవర్నమెంట్.
ఒకసారి పోయిందబ్బా, పోతే ఈయన వచ్చాడు కదా, విజయభాస్కర్ రెడ్డి ఉండే సీఎంగా. తర్వాత మళ్ళా అగెనెస్ట్ మళ్ళీ ఈయన ఎన్టీ రామారావు గెలిచిండు వచ్చిండు.
ఓకే.
అప్పుడు కూడా నేను ఆడనే ఉన్నా,
ఆయనతోనే ఉన్నారు.
ఆయనతోనే ఉన్నా. 225 సీట్లేమో వచ్చినాయి అప్పుడు.
ఓకే. సో మళ్ళీ అధికారం వచ్చినప్పుడు లక్ష్మీపార్వతి కీరోలు ఉండే ఆమెది, అంత కొట్టిన అన్ని చేసినా ఆమె కీరోలుగా ఉండే.
ఇక ఆడికెళ్ళి పతనం స్టార్ట్ అయిపోయింది అంతే.
ఎన్టీఆర్ గారిది. అంటే అంత వెలుగు వెలిగి సినీ రంగంలో ఇటు రాజకీయ రంగంలో ఒక ఆడ మనిషి వల్ల ఆ విధంగా అయిపోయింది. సో ఎవరైనా చెప్పే ప్రయత్నం చేస్తారా ఈమె బాగా జోక్యం చేసుకుంటుంది రాజకీయంలో కూడా అని?
అదే జోక్యం చేసుకోబట్టుకునే ఆమె పతనం అయిపోయింది.
ఓకే. కానీ జోక్యం చేసుకోకుండా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్పలేదా ఎన్టీఆర్ గారు?
ఆయన చెప్పకపోతుండే బా, ఆయన ఎందుకు చెప్తుండే?
ఆయన లాస్ట్ మొత్తము చాలా వీక్ అయిపోయింది ఆయన.
ఓకే. ఎంత ఉంటుంది అప్పుడు ఆయన ఏజ్?
80 ఏళ్ళు ఉంటాడు ఆయన.
80 ఏళ్ళు.
ఈ చెయ్యి లేవదు.
ఓకే.
ఇట్లా పట్టుకొని ఇట్లా నమస్కారం పెడతాడు.
ఓకే. ఒక చెయ్యి లేవని కూడా దాంతో
మళ్ళీ ఈ డౌన్ అయిపోతుంది. నాకు తర్వాత తెలిసింది ఈ చెయ్యి లేవదని.
ఓకే. కానీ ఎవరికి తెలియనీయలేనా?
ఎవరు తెలియనీయలే ఆయన. ఆయన అట్లా మేనేజ్ చేసిండు ఆయన. అరే ఏందిరా ఈ జీవితం ఈయనది ఇట్లయిపోయింది. అప్పుడు హరిబాబు ఉండే, హరిబాబు కూడా చెప్పిన, హరిబాబు సారథి మొత్తం డౌన్ అయిపోతున్నాడు, ఎవరికైనా చూపెట్టుకోర్రు అయ్యా అంటే మంచి చెప్తా అని చూపెట్టుకోలే. ఆయన స్టేజ్ లాస్ట్ స్టేజ్ ఇట్లయిపోయింది. కార్లకి వెళ్ళి ఆయన లవ్వాలన్నా కానీ రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను.
ఓకే. రెండోసారి సీఎం ఉన్నప్పుడు
ఇట్లా లేపుతుంటుంటే ఇట్లా డోర్ పట్టుకొని ఇది పట్టుకొని మెల్లగా లేస్తుంటే రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను. అంత వీక్ అయిపోయింది ఆయన.
ఎందుకు అంత వీక్ అయింది? కానీ మనం మెంటల్గానా మానసిక టెన్షన్,
మొత్తం టెన్షన్ అయిపోయింది ఆయనకు.
ఓకే. ఇటు లక్ష్మీపార్వతి వల్ల అటు కుటుంబ సభ్యుల వల్ల.
అరే అమ్మాయి ఒకసారి డెంటింగ్ చేయించుకుంటున్నాడు మన ఎమ్మెల్యే కాలనీస్ ఎదురుగానే, రామచంద్రరావు డాక్టర్ అయినా.
ఓకే.
గవర్నమెంట్ డాక్టర్ అయినా ఇంట్లోనే చేస్తుండే. డెంటింగ్ చేయించుకొని బయలుదేరుదామంటే, ప్రసాద్ నువ్వు గోళీలు తీసుకొని రా మేము బయలుదేరుతాం అంటే మేము ఇద్దరం కార్లో బయలుదేరినాం. కృష్ణారావు బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. అప్పటికి 1 మంత్ అవుతుంది చంద్రబాబు సీఎం అయ్యి.
ఓకే. చంద్రబాబు సీఎం అయి వైస్రాయ్ ఘటన అయిపోయింది.
1 మంత్ అవుతుంది అది ఆయన సీఎం అయ్యి. అయితే వైస్రాయ్ ఎక్కుతున్నాము, లచ్చన బాబు గారు పాలన ఎట్లుంది? నాకేం అడుగుతున్నావు సార్ అన్న. నాకేం అడుగుతున్నావు, ఎందుకు కోపడుతున్నావు లచ్చన, నువ్వు బయట తిరుగుతావు కదా చెప్తారు కదా నన్ను. రాజకీయ చాణక్యుడు సార్ మంచిగా చేస్తున్నాడు అన్న. అయినా కానీ మనం చేసింది కూడా తప్పే కదా సార్. రావణాసురుడు సీతను తీసుకొని లంకలో పెట్టుకొని నాశనం అయిపోయాడు. మీరు ఈమెను తీసుకొచ్చి మీరు నాశనం అయిపోయారు, ఉన్న పేరు చెడగొట్టుకున్నారు అనగానే, అనండి లచ్చన్న అందరు అన్నారు, నువ్వు ఒక్కడ వనలే, నువ్వు కూడా అన్నావు అని తలకాయ కింద వేసుకున్నాడు సార్. రోడ్ నెంబర్ 13 పోయేదాకా లేపలే తలకాయ మీదకి. నేను తలకాయ కొట్టుకున్నారు, ఎందుకన్నారు ఆయన నువ్వు అని.
అప్పుడు ఎంత కాన్వేలు ఎన్ని ఉండే, కార్లు ఎన్ని ఉండే?
ఒకటే కారు.
ఒక మాజీ సీఎం ఎన్టీఆర్ గారు ఒకటే కారా?
ఒకటే కారు. అప్పుడు సీఎం, ప్రజెంట్ సీఎం ఉన్నప్పుడు కూడా మూడే కార్లు. పైలట్, ఇస్కాటు, నేను సెంటర్లో నేను.
అంతే, ముంగళ పైలట్.
ఇంకకెళ్ళి ఇంకో కారు వస్తే అద్దంలోకి వెళ్ళి చూస్తుండే, లచ్చన వాడు ఎవడు ఇంకోడు వస్తున్నాడు అంటుండే. అయితే గండిపేట పోతున్నాము, పిహెచ్డి కారు వస్తున్నది. సార్ పిహెచ్డి కారు వస్తున్నది సార్. ఆహా. గండిపేట పోయిన తర్వాత అని బిల్లు ప్రసాద్ని బిల్లు, హేమచంద్ ప్రసాద్ సార్ పిలుస్తున్నాడు సార్. ఎందుకు వచ్చారు మీరు కారు? గవర్నమెంట్ పెట్రోల్ ఎందుకు వేస్ట్ చేస్తారు?
అవసరం లేదు అంటుండే.
అవసరం లేదు, మీరు ఒకటే కారులో రాన్రి, ఇద్దరు కలిసి ఒకటే కారులో రాన్రి, లేకపోతే పైలట్ ఇస్కాట్లనన్నా కూర్చోర్రి, మీరు ఆఫీసర్లు కదా ఒక కారు తీసుకోర్రి. అయితే ఒక్క కారు వెనకకెళ్ళి వచ్చినా కానీ ఎవరిది డబ్బు, ప్రజల డబ్బు అండి, ఎందుకు వేస్ట్ చేస్తారు?
ప్రజాధనం
మళ్ళీ సాయంత్రము పేపర్ తీసుకొని వస్తాడు మోటార్ సైకిల్ మెసెంజర్, వాడు టిఫిన్ తీసుకొని పేపర్ తీసుకొని రావాలి.
ఓకే, రెండు తీసుకొని రావాలి ఒకటేసారి.
ఆ టిఫిన్ భోజనం చేసుకుంటూ పేపర్ చదువుకుంటుంటే అంతే, కానీ ఎక్స్ట్రా ఎవడు రావద్దు అంత
స్ట్రిక్ట్
చూపు పెడుతుండే ఆయన. ఫోన్ కూడా ఎవడు చెయ్యొద్దు. ఫోన్ చేసినా కానీ ఒకసారి పెద్దబాబు మాట్లాడుతున్నాడు ఫోన్లో, మాట్లాడుతుంటే విన్నాడు, విని పెద్ద కొడుకు, ఏం నీ ఇంట్లో ఫోన్ లేదా, ఇక్కడ ఎందుకు వచ్చి చేస్తున్నావు, ఇది గవర్నమెంట్ పెట్రోల్, గవర్నమెంట్ ఫోను, ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు, నీ ఇంటికాడికి వెళ్ళి చేసుకో, ఇక్కడ చేయకు. ఆపరేటర్ చెప్తుంటే రోజు ఎవరు ఫోన్లు చేస్తారో అన్నీ రాసి లిస్టు తీసుకొచ్చి నాకు చూపెట్టు.
లిస్ట్ తీయమన్నాడు.
ఇక లిస్టు చూస్తుండే, ఇవాళ కొడుకుల పేర్లు ఉండే అంటుంటే అన్ని టిక్ చేసేస్తుండే.
రౌండ్ అప్
అంత ఇది ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.